బార్బరిక్ మూవీకి ఎక్కువ ఆడియన్స్ రావట్లేదు అని చెప్పేసి తన డైరెక్టర్ మోహన్ గారు ఎవరైతే ఉన్నారో తన చెప్పుతో తను కొట్టుకుంటూ కొంచెం బాధపడడం అయితే జరిగింది. దీనిపైన కొన్ని కామెంట్స్ చేయడం కూడా అయితే జరిగింది. సో దీని గురించి మరి ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఏమంటారో అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, డైరెక్టర్ మోహన్ గారు తను చేసిన కామెంట్స్ పైన, తన మూవీ పైన అసలు మీరేమంటారు? నిజంగానే ఇండస్ట్రీలో ఇలా జరుగుతుందా? అంటే మూవీ చాలా బాగుంది కానీ ఆడియన్స్ రావట్లేదు, ఎక్కువ ఎంకరేజ్మెంట్ లేదు, తెలుగు ఇండస్ట్రీ మీద కూడా కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. తను చేసిన కామెంట్స్ మీద మీరేమంటారు సార్?
మోహన్ గారికి చిన్న సినిమా నిర్మాతల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిజం నిర్భయంగా ప్రతి వారం జరిగే థియేటర్లో పది మంది పది సినిమాలు చిన్న సినిమా నిర్మాతలు జరుగుతున్న బాధని, ఆయన బాధను బయట పెట్టినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కానీ మన ఈ బాధకి ఎవరైతే ఈ బాధని చిన్న సినిమా నిర్మాతలు నాశనం చేస్తున్నారో వాళ్ళని చెప్పుతో కొట్టాలి, మనం కొట్టుకోకూడదండి. వాళ్ళని కొట్టాలి చెప్పుతో. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీని చిన్న సినిమాలు నాశనం చేసింది, సినిమా ఇండస్ట్రీని థియేటర్కి జనాలు రాకుండా చేసింది, సినిమా థియేటర్లో మొత్తం టోటల్ సినిమా ఇండస్ట్రీ చిన్న సినిమా అనేది వారానికి పది మందిని బలిపశువులు చేస్తుంది. వాళ్ళని మనం కొట్టాలి తప్ప మనం కొట్టుకోవడం అనేది మన బాధాకర విషయం. ఎందుకంటే మీరు ఒక్కరు ధైర్యంగా వచ్చారు. నేను ప్రతి వారం చెప్తున్నా, మీరు బాధతో వస్తున్నారు, కష్టంతో వస్తున్నారు, సుఖంగా సినిమా చేయాలనుకుంటున్నారు, ఏదో మొత్తం టోటల్గా కొడుకు బాగుంటాడనో, తండ్రి బాగుంటాడనో, భార్య భార్య భర్త బాగుంటాడనో, రోజుకి ఆస్తి అమ్మో అప్పులు చేస్తూ ఏదో ఒకటి చేసి సినిమాని రిలీజ్ చేయాలని ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ప్రతి వారం పది మంది రోజుకి నష్టపోయి క్యూబోలను పెంచుతున్నాం, యూఎఫ్ఓలు పెంచుతున్నాం, పబ్లిసిటీ వాళ్ళని పెంచుతున్నాం, అక్కడ పేస్టింగ్ వాళ్ళు పెంచుతున్నాం, కార్మికులను పెంచుతున్నాం. కార్మికులకి ఈరోజు అండగా నిలబడింది, కార్మికులకి ఈరోజు పొట్ట నింపుతుంది, కార్మికులకి ఈరోజు నిలబడి షూటింగ్ ఇరవై నాలుగు గంటల షూటింగ్ ఇస్తుంది చిన్న సినిమా నిర్మాతలే. సంవత్సరానికి పది సినిమాలు తీస్తున్నా ఎవరైతే ఇరవై ఐదు మంది నిర్మాతలు వెళ్ళారో, రేవంత్ రెడ్డి పెట్టుబడిదారులు అంటారు కదా, వేల కోట్ల పెట్టుబడిదారులు, వాళ్ళు సంవత్సరానికి నీ ట్వంటీ టెన్ పర్సెంట్ మాత్రమే కార్మికుడిని బతికిస్తున్నారు, తొంభై పర్సెంట్ చిన్న సినిమా నిర్మాతలు బతికిస్తున్నారు. ఇది కార్మికుడిని కానీ ఇంకొకరిని కానీ ఇంకోళ్ళు కానీ ఎవరైనా అడగండి, రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని నాశనం చేసేసారు. ఆంధ్ర తెలంగాణలో మీరు ఒకటే చెప్తున్నారు, తెలంగాణ సినిమా హబ్బు తీసుకొస్తాం, తెలంగాణలో మొత్తం టోటల్గా ప్రపంచ హబ్బు తీసుకొస్తాం అన్న మీరు తెలంగాణలో మూడు ఆఫీసులే డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులు ఎందుకున్నాయి? ఒకప్పుడు నూట ఐదు ఆఫీసులు ఉండేవి, ఇప్పుడు మూడు ఆఫీసులు ఎందుకున్నాయి? తెలంగాణలో నాలుగో వాడిని ఎందుకు రానివ్వట్లేదు? తెలంగాణలో చిన్న సినిమాని ఎందుకు బతకనివ్వట్లేదు? తెలంగాణలో చిన్న సినిమా పదకొండు రెండున్నర షో ఎందుకు ఇవ్వట్లేదు అని అడగ అడగటానికి గవర్నమెంట్ ఎందుకు అడగట్లేదు? సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ ఎందుకు అడగట్లేదు? ఇక్కడ పెట్టుబడిదారులు వెళ్తుంటే వాళ్ళకు స్వాగతం కలుపుతూ కూర్చోబెడుతున్నారు. అక్కడ కార్మికుడు బతకటానికి, కార్మికుని బతికించడానికి, వారం అంతా సినిమా థియేటర్ నడిపించడానికి, సంవత్సరం అంతా ఈ పది థియేటర్లు పది సినిమాలు వస్తే ఆ పది సినిమాల దాకా నడిపించేది థియేటర్ని.
నష్టమో లాభం చిన్న సినిమా నిర్మాతే. మరి ఇంత కష్టపడుతున్నాను, వారానికి వస్తున్నప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారే. మోహన్ గారు కొట్టుకున్నారు, రోజుకి మోహన్ గారు లాగా చెప్పుకోలేక వారానికి పది మంది కన్నీరు, ఇంట్లో కన్నీరు పెట్టుకుంటున్నారు.
అంటే ఇట్లా మన తెలుగు ఇండస్ట్రీలో డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారంటారా ఇంకా?
వారానికి పది మంది చిన్న సినిమా నిర్మాతలు, వారానికి పది మంది, పది కోట్లు ఇంటూ నెలకి నలభై కోట్లు, నలభై కోట్లు ఇంటూ మొత్తం ఐదు వందల నలభై కోట్ల రూపాయలు గాల్లో కలిపేసినట్టు కలిపేస్తున్నారు ఇక్కడ. ఇది మొత్తం టోటల్గా పెద్దవాళ్ళు దళారుల దగ్గరికి వెళ్తుంది. ఈ డబ్బు చిన్న సినిమా నిర్మాతలు నాశనం అయిపోతున్నారు. కనుక దానికి రెండున్నర షో కావాలి, ఒక రెండున్నర షో కావాలి, టికెట్ రేటు తగ్గాలి. మాకు పెద్ద సినిమాకు ఒక రేటు, చిన్న సినిమాకు ఒక రేటు. మాకు వంద రూపాయలే పెట్టండి, రెండున్నర షో వంద రూపాయలు, మా twenty percent occupation and multiplexes వంద రూపాయలు, తినుబండారాలు యాభై రూపాయలు మాత్రమే, యాభై రూపాయలు లోపు మాత్రమే. అయి పెద్ద సినిమాకి మూడు వందల యాభై, మా సినిమాకి మూడు వందల యాభై, పెద్ద సినిమాకి రెండు వందల రూపాయలు, మా సినిమాకి రెండు వందల రూపాయలు ఎవరు చూస్తారు?
రీసెంట్గా కూడా అంటే మీరు అన్నది నిజం, వాస్తవం. ఎందుకంటే మనకి వార్ టూ మూవీ చూసుకున్నా కానీ, కూలీ చూసుకున్నా కానీ అక్కడ స్టేట్లలో మాత్రం తక్కువ రేట్ ఉంది, కానీ తెలుగు దాంట్లో మాత్రం ఎక్కువ ఉంది. సో దీన్ని కూడా అంటే ఇలా తీసుకోవచ్చు.
అదే అంటున్నాను. మొన్న బన్ను బటర్ జామ్ ఉంది, బన్ను బటర్ జామ్ తమిళనాడులో నాలుగో వారం super hit, one one fifty seventy rupees, యాభై రూపాయలు. ఇక్కడ ఒక షో పర్లేదు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. ఇంకోటి మినిమం పాతిక టికెట్లు ఏంది సినిమా హీరో. ఎలా చిన్న సినిమా బతుకుతుంది? చచ్చిపోతుంది. అక్కడికి ఏసీఎన్లోకి వెళ్తే మినిమం వంద టికెట్లు వేస్తావా, రెండు వందల టికెట్లు వేస్తావా, ఒక షోకి రెండు వందల టికెట్లు వేస్తావా అని అడుగుతారు. షో ఇస్తారా వాళ్ళు? ఎక్కడి నుంచి ఇస్తారు, ఎలాగిస్తారు? ఉన్నది ముగ్గురు త్రిమూర్తులు, వాళ్ళవే డిఆర్లు, వాళ్ళవే డిస్ట్రిబ్యూటర్లు. తెలంగాణ శాసిస్తుంది, తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ శాసిస్తుంది సినిమా ఇండస్ట్రీని వాళ్ళే. ఇంకా ఎలాగ ఇండస్ట్రీ మీకు ప్రపంచ హబ్ అవుతుంది అంటే, ప్రపంచ హబ్ అంటే ముగ్గురేనా? రేవంత్ రెడ్డి గారు ప్రపంచ హబ్ అంటే మీ దగ్గర కూర్చొని ఇరవై ఐదు మందేనా? మీరు పని డిక్లేర్ చేయండి రేవంత్ రెడ్డి గారు, మా ఇరవై ఐదు మంది పెట్టుబడిదారులు ఈ ముగ్గురే అని మాకు డిక్లేర్ చేసి చిన్న సినిమా నిర్మాతలు మేము గుర్తించాం, ఈ కార్మికులు మేము గుర్తించాం అని మీరు వెళ్ళండి ప్రచారంకి.
బయట కూడా ఇదే
అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే బాధతో అడుగుతున్నా, కసితో అడుగుతున్నా, కోపంతో అడుగుతున్నా. ఎందుకంటే చిన్న నిర్మాతను చంపేస్తున్నారు, కార్మికుడిని చంపేస్తున్నారు. చిన్న నిర్మాత సినిమా తీయకపోతే కార్మికుడు ఆకలితో అలమటించిపోతాడు సార్. మీకు పది మంది మీ దగ్గర సోయింగ్ చేసుకొని ఇరవై ఐదు మంది వచ్చిన వాళ్ళు, వాళ్ళు తీసేది ఎప్పుడో చేసేది ఎప్పుడో, వాళ్ళు ఈరోజు ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్ల రూపాయలు కార్మికులు బాకీలు ఉంటే ఈరోజు మొత్తం టోటల్గా ఎక్కడ చూస్తే అక్కడ అప్పులు తీసుకొని సినిమాలు చేయడం తప్ప ఇండస్ట్రీని ఈ ప్రపంచ హబ్బులో తీసుకొచ్చే వాళ్ళు కాదు. ప్రపంచ హబ్బులో తీసుకొచ్చే వాళ్ళు చిన్న సినిమా నిర్మాతలు, ఈరోజు చిన్న సినిమా కార్మికులు. అది గుర్తుపెట్టుకోవాలి. అందరం కలిస్తే మొత్తం అందరం ఉంటుంది తప్ప పది మంది కలిస్తే ఏముండదు అనేది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మనకు ప్రేక్షకుడు ప్రేక్షకుడు థియేటర్కి రావాలంటే చిన్న సినిమా బతకాలి, కార్మికుడు ఉండాలి. అందుకే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మిమ్మల్ని నేనే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఒకవేళ ఆయన మోహన్ గారు ఈరోజు ఈ పరిస్థితికి బయట తీసుకొచ్చాడు, ఆయన కొట్టుకోవడం కాదు, ఈ దళారులు కొట్టాలి. ఎవరైతే దళారు వ్యవస్థ ఉందో తరిమి కొట్టాలి. ఎవరైతే తెలంగాణ వచ్చింది వచ్చిందని చాలా సరదా పడుతున్నారో, తెలంగాణ వచ్చిన తర్వాత మూడు ఆఫీసులు అయిపోయాయో వాళ్ళని మనం తరిమి కొట్టాలి. ఏ తెలంగాణ వచ్చింది వచ్చింది అంటున్నారు, ఏమొచ్చింది? కేసీఆర్ గారు మూడు ఆఫీసులు చేశారు, మీరేమైనా ముప్పై ఆఫీసులు చేశారా? అదే మూడు ఆఫీసులకు మీరు ఒత్తాసు పలుకుతున్నారు. మా గత ప్రభుత్వానికి మీకు తేడా ఏముంది? గత ప్రభుత్వ పాలనకి మీకు తేడా ఏముంది? చిన్నవాళ్ళని వాళ్ళు చూడలేదు, మీరు చూడలేదు. కింద చిన్న సినిమా కార్మికుడిని మీరు పట్టించుకోవట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వానికి మీకు తేడా ఏముంది? ఒక్కసారి మీరు మూడు ఆఫీసులే ఉండాలా, ముప్పై ఆఫీసులు ఉండాలా, మూడు మూడు లక్షల మంది కార్మికులు ఉండాలా, చిన్న సినిమా నిర్మాతలు ఉండాలా అనేది మీరు అన్నీ డిసైడ్ చేసి, ఐదో షో అనేది ఇంపార్టెంట్, ఇరవై పర్సెంట్ ఆక్యుపేషన్ అనేది ఇంపార్టెంట్.
సార్
మల్టీప్లెక్స్లు రాబోయే దాంట్లో మాత్రం కంపల్సరీ ఇవ్వాలనేది మా కోరిక. ఆయన బాధని ఆవేదనని వ్యక్తం చేసినందుకు ధన్యవాదాలు. కానీ ప్రతి ఒక్క నిర్మాత నిజంగా మీకు లాభం పొందిన వాళ్ళు వచ్చి మైకి దగ్గరకు వచ్చి చెప్పండి, పలానా లాభం పొందాను, ఇగో ఈ జిఎస్టీ గవర్నమెంట్కి కట్టాను, ఈ జిఎస్టీ డబ్బు నేను జోబీకి తీసుకెళ్తున్నా అని చేతుల మీద ఇలా చెయ్యేసి చెప్పండి. నేను అప్పుడు అప్పుడు సంతోషపడతా.
ఇతర ఇండస్ట్రీలో ఇంతలా ఉండదు, నేను ఇంకా తెలుగు ఇండస్ట్రీలో ఉండను, ఇతర మలయాళంలో కానీ ఇంకా ఇతర ఇండస్ట్రీలో కానీ నేను తీస్తాను అంటూ కూడా తను కామెంట్ చేయడం జరిగింది. సో అంటే తెలుగు ఇండస్ట్రీలో అంత మరీ తొక్కేస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అదే. ఇప్పుడు తమిళనాడులో బన్ను బటర్ జామ్ అనే సినిమా, చిన్న సినిమా, కొత్త వాళ్ళ సినిమా, కామెడీ సినిమా, ఆ నాలుగు వారాలు ఆడుతుందంటే ఆదరించారు ప్రేక్షకులు. ఇక్కడ ఎందుకు ఆదరించట్లేదు? అలాగే మలయాళంలో డెబ్బై రూపాయల టికెట్, యాభై రూపాయల టికెట్, అలాగే మాకు అన్ని టికెట్లు నుండి ప్రేక్షకులు వచ్చేదాకా థియేటర్ను ఆపుతున్నారు. ప్రేక్షకుని రాని మరి థియేటర్కి రానివ్వట్లేదు మనం కదా, థియేటర్కి రానివ్వకుండా మూసేస్తుంది మనం కదా, చిన్న సినిమాని బతికించి కూడా చంపేస్తుంది మనం కదా. పెద్ద సినిమా బతకాలి, పెద్ద సినిమా ఉండాలి. ఏమంటే చిన్న సినిమా అంటే చిన్న సినిమా వేస్తే నేను పది మంది వస్తే వెయ్యి రూపాయలు వస్తుంది, అదే నేను పెద్ద సినిమా వేస్తే వంద టికెట్లు వస్తాయి. అన్ని రోజులు వడ్డానాలు రావు, అన్ని రోజులు నక్లీసులు రావు, రోల్డ్ గోల్డ్ కూడా వస్తాయి. రోల్డ్ గోల్డ్ని చూసుకోవాలి, వడ్డానాలు చూసుకోవాలి, అన్నీ చూసుకోగలగాలి. గోల్డే రోజు కంటే రేట్ ఎక్కువ అవుతుంది. అంటే నేను థియేటర్ ఓనర్లకు నేనేం చెప్తున్నానంటే, రోల్డ్ గోల్డ్ అంటే చిన్న సినిమా నిర్మాతలు వాళ్ళు కూడా వస్తే వాళ్ళకి కూడా మీకు కొంచెం ఖర్చు వస్తుంది. అలాగే మీకు వడ్డానాలు రోజుకు వడ్డానాలు కావాలంటే ఆ వడ్డానాలు రోజుకి రావు కాదు, సంవత్సరానికి ఎప్పుడో వడ్డానం వస్తుంది, సంవత్సరానికి ఎప్పుడో డైమండ్ నెక్లెస్ వస్తుంది. కానీ మీకు మూడు వందల రోజులు చిన్న సినిమా నిర్మాత రోల్డ్ గోల్డే వస్తుంది. ఆ రోల్డ్ గోల్డ్ మీకు కాపాడుతూ ఉంటే, మీ పరువును కాపాడుతూ ఉంటే, మీరు తర్వాత వచ్చి హంగామా సృష్టించడానికి మొత్తం టోటల్గా పెళ్ళిళ్ళలో కూర్చొని గోల్డ్ వేసుకొని వడ్డానం వేసుకొని మేము బాగున్నాం చూసారా అని చూపించడానికి మాత్రమే పనికి వస్తుంది. కానీ మీకు సంవత్సరం అంతా కాపాడేది రోల్డ్ గోల్డ్. అది గుర్తుపెట్టుకోమని ప్రతి ఎగ్జిబ్యూటర్ని వీళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, రేవంత్ రెడ్డి గారిని మమ్మల్ని ఆదుకోండి, ఆదరించండి, ప్రతి నిర్మాత అర్థం చేసుకోండి. మీరు నిజంగా నాలుగు నెలలు సినిమాలు ఆపేయండి. ఆపేస్తే ఎగ్జిబ్యూటర్కి మన బాధ ఏంటో, మన విలువ ఏంటో, మన కష్టం ఏంటో తెలుస్తుంది. అప్పుడు పెద్ద సినిమాలు వచ్చిన దాకా మనం మనం ఉంటా మూసుకుంటారా మూసుకోరా అనేది ఒక అర్థమవుతుంది. నిజంగా మీకు మనసులో డబ్బు వస్తుంది అనుకుంటే సినిమా తీయండి, డబ్బు రాదు అనుకుంటే సినిమా మానేయండి. మీరు డబ్బు రాదు అనుకున్నప్పుడు ఈ రోజైనా రేపైనా ఆ పది మంది వస్తారంటే అప్పుడు నాలుగు నెలలు ఆపి కూర్చోండి అని నా రిక్వెస్ట్, నా విన్నపం. Thank you.